వైసీపీ ఎమ్మెల్యేలు ఒక రకంగా కొంతమంది టీడీపీలోకి వెళ్తున్నారు, కొంతమంది జనసేనలోకి వెళ్తున్నారు. సీట్లు దక్కని వాళ్ళు కాకపోతే వాళ్ళు సీట్ కన్ఫర్మ్ చేసుకుని వెళ్తున్నారు. ఇప్పుడు తాజాగా చిత్తూరు ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు జనసేనలో చేరిపోయారు. ఆయన అక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆయనకి తిరుపతి సీట్ ఆశిస్తున్నారు అనేది, పైగా బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకే రాయలసీమలో సీట్ ఇవ్వాలి అనేది ఇప్పుడు ఆల్రెడీ ఆ సామాజిక వర్గం అంతా కూడా మూకమ్మడిగా ఒక తీర్మానం చేసుకున్నారు. ఎందుకంటే రాయలసీమలో బలిజ ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంటుంది, అలాగే బలిజ అభ్యర్థులు మాత్రం తక్కువ ఉంటున్నారు. అక్కడ బలిజ అభ్యర్థులు బయటికి రానివ్వట్లేదు, బలిజల ఓట్లు అయితే తీసుకుంటున్నారు తప్ప అక్కడ వేరే వేరే సామాజిక వర్గాలే ఆధిపత్యం వహిస్తున్నాయి అనేది. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు కూడా తాజాగా మాట్లాడిన మాట అదే, అక్కడ ఐదు కులాలు మాత్రమే పెత్తనం చేస్తున్నాయి, అవే చలామణి చేస్తున్నాయి అనేది. అయితే ఇక్కడ ఓకే, మరి బలిజ సామాజిక వర్గానికి చెందిన శ్రీనివాసులకి, వైసీపీ నుంచి వచ్చిన శ్రీనివాసులకి సీట్ ఇస్తారా అంటే దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయిందని అంటున్నారు. తిరుపతి నుంచి ఆయన బరిలోకి దింపబోతున్నారు అంటున్నారు. అదే కనుక జరిగితే మరి తిరుపతిలో అక్కడ ఆల్రెడీ Janasena నుంచి ఎప్పటి నుంచో సీట్ వస్తుంది అని ఆశ పెట్టుకున్న ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన సంగతి ఏంటి అనేది. అలాగే Pawan కళ్యాణ్ గారు అక్కడి నుంచి పోటీ చేస్తారేమో అని అనుకున్నారు పిఠాపురం నుంచి కాకుండా. కానీ ఇప్పుడు అక్కడ కనుక ఆర్ఎన్ శ్రీనివాసులు కనుక కేటాయిస్తే రేపు పిఠాపురం నుంచి ఖచ్చితంగా బరిలో దిగుతారు. ఎందుకంటే ఆల్రెడీ రామాంజనేయులు భీమవరం ఫిక్స్ అని అంటున్నారు. లేదు మళ్ళీ ఒకసారి యూటర్న్ తీసుకుని వెనక్కి వెళ్ళిపోతారా ఏంటనేది క్లారిటీ లేదు. ముందు Pawan కళ్యాణ్ గారి సీటు ప్రకటించేస్తే ఈ కన్ఫ్యూజన్కి తెరపడుతుంది. ఒక పక్క చేర్చుకుంటున్నారు, ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేలు వస్తుంటే వాళ్ళకి సీట్లు కన్ఫర్మ్ చేస్తున్నారు. అక్కడ ఆల్రెడీ ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళకి హ్యాండ్ ఇచ్చేస్తున్నారు చాలా సింపుల్గా. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది రేపొద్దున్న ఎలా కూల్ చేస్తారు. జ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఓకే, మేము మీకు వచ్చాక ఎమ్మెల్సీ ఇస్తాం, ఏదో ఇస్తామని చెప్తున్నారు అధికార పక్షం కాబట్టి. వీళ్ళు కూడా అదే చెప్తున్నారు, అందరికీ పదవులు వస్తాయి, ఏం టెన్షన్ పడాల్సిన పనేం లేదని. టీడీపీలో ఉన్న వాళ్ళకే అన్ని పదవులు ఇస్తారా, జనసేనలో ఆశావాహులకి ఇస్తారా? అసంతృప్తులకి ఎంతమంది అసంతృప్తులు ఉంటారు రెండు పార్టీల్లో పోగేస్తే? రేపొద్దున బీజేపీ కూడా వస్తుందట, ఇంకెంతమంది ఎంతమందికని ఇస్తారు? ఎన్ని ఎమ్మెల్సీలు ఉంటాయి, ఎన్ని పదవులు ఉంటాయి, ఎన్ని నామినేటెడ్ పదవులు ఉంటాయి, ఎంతమందికి ఇస్తారు? అప్పుడు కూడా రేపు పొద్దున్న ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్న వాళ్ళు మేము మాకు కాదని వాళ్ళకి ఇస్తారని అక్కడ కూడా కొట్టుకోవాలేమో. చూద్దాం ఇంక భవిష్యత్తులో ఎలా ఉంటుందో.